బాటసారి, ప్రయాస భారముతో సారి పయనించే బాటసారి, ప్రయాస భారముతో సారి పయనించే బాటసారి, ఎచ్చటి కాని పయనం, ఏమిటో ఇది గమ్యం, ప్రయాస భారముతో ఓసారి పయనించే బాటసారి. గురిలేని పయనం చాలించు, గురి చూచి నీవు పయనించు. గురిలేని పయనం చాలించు, గురి చూచి నీవు పయనించు. గుండెల ఆత్మను ధరించు, గురువైన యేసుని సేవించు. కొందరికి దేవుడని బైబిల్ గ్రంథంలో లేదండి. అందరికీ, అన్ని వీధుల వాళ్ళకి, అన్ని గ్రామాల వారికి, అన్ని దేశాల వారికి ఆయన దేవుడు. దేవుడు లోకానికి ఎందుకు వచ్చారంటే, నిన్ను నన్ను నరకంలోనికి పడిపోకుండా మనల్ని రక్షించడానికి తన ప్రాణాన్ని మనకి పణంగా పెట్టి ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన మరేదో ఉద్దేశంతో ఈ లోకానికి రాలేదు, మన నుండి ఏదో ఆశించి రాలేదు. మనల్ని నరకం నుండి తప్పించడానికి మాత్రమే పరలోకాన్ని, మహామహిమను, దేవదూతల్ని విడిచి ఈ లోకానికి దిగి రావడం జరిగింది. నీవు నేను ఈ మాటలను అంగీకరించిన యెడల మేలు పొందుతాం. ఒకప్పుడు అన్యులుగా ఉన్న మమ్మల్ని దేవుడు ధన్యులుగా చేసి ఆయనలో ఉన్న శాంతిని, సమాధానాన్ని అనుభవించడానికి, స్వస్థత పొందడానికి, మేలును అనుభవించడానికి, ఆదరణ పొందడానికి ఈ మహాదేవుడు దారి చూపించినందుకు జీవితకాలమంతా ఈ మహాదేవునికి రుణస్థులమై ఉన్నామని ఈ కాలనీ వాస్తవ్యులకు తెలియచేయడానికి మాత్రమే మీ మధ్యకు రావడం జరిగింది. మీ నుంచి ఏదో ఆశించి కాదు, మిమ్మల్ని ఏదో మార్చాలని కాదు, కానీ ఈ దేవుడు మా జీవితంలో చేసిన మేలు మీ అందరికీ రుచి చూపించాలని, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆ ఉత్తముడనే రుచిని మేము చూసాం కాబట్టి ఆ రుచిని మీకు తెలియచేయడానికి మాత్రమే కాలనీకి రావడం జరిగింది. మీ ఇంచుమించు మీరందరూ మాకు తెలిసిన వాళ్ళే, మేము కూడా మీకు తెలిసిన వాళ్ళమే. మీ ప్రాంతంలోనే మరి సంచరిస్తూనే ఉంటాము. మరి ఈ కాలనీ నుండి కూడా మా మందిరానికి చాలా మంది వస్తూనే ఉంటారు. మీకు కూడా చాలా సార్లు సువార్త అందచేయడం జరిగింది మా వంతులో మేము. కానీ దేవుడిచ్చిన అవకాశాన్ని ఎవరూ చేజారుకోవద్దని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.
సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. సాక్ష్యమనగా గనిన వినిన సంగతులను తెలుపుటయే.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియులారా, మీ అందరికీ శుభాలను తెలియపరుస్తూ ఉన్నాం. మీకు మనశ్శాంతి కలగాలని, మీకు అభివృద్ధి కలగాలని మేము ఆశించి యేసు ప్రభు యొక్క ప్రేమను మీకు తెలియచేయడానికి మేము ముందుకు వచ్చాం. దయచేసి మీరు వేరే విధంగా మమ్మల్ని గురించి మీరు అనుకోవద్దని మనం చేస్తున్నాం. దయచేసి ఒక మాట మీరు గమనించండి. యేసు ప్రభు వారు ఎందుకు లోకానికి వచ్చారు అని అంటే, ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు, మన కులాన్ని మార్చడానికి రాలేదు, మన బ్రతుకులను ఆయన మార్చడానికి వచ్చారు. మన బ్రతుకు ఏంటంటే మన యొక్క జీవితాన్ని మనం ఒకసారి తెలియక మనం ఏదో మిడిసిపడిపోతుంటే మన అందాన్ని చూసి, మనకున్న ఇల్లు చూసి, మనకున్నటువంటివన్నీ చూసి, కులాన్ని చూసుకొని, బలాన్ని చూసుకొని. కానీ ఒక మాట నేను మీకు చెప్తాను, అదేంటంటే మనుషుని జీవితానికి ప్రియులారా, తేలుకు కుండలో విషయం ఉందట, పాముకు పంటలో విషయం ఉందట, కానీ మనిషికి నిలువెల్లా విషయమేనట. మనిషి నడిచి వెళ్తే ఆ ప్రాంతంలో ఇక ఏమీ మలవదు. మనిషి కనుక ఒకవేళ చేత్తో గనక అన్నం వడ్డించినటువంటి దాన్ని వడ్డించుకుంటే ఆ తర్వాత తినడానికి ఇంకెవరికీ అది ఉపయోగపడదు. మనిషి ఎంత భయంకరమైన వాడు. కానీ ఇలాంటి మనిషిని దేవాది దేవుడు ప్రేమించి మన పాపముల నుండి మనం రక్షించి ఆయన నిత్య జీవాన్ని మనకి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు ప్రియులారా. కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక దేశానికి కాదు, లింగ భేదం లేదు, దేశభేదం లేదు, చదువుకున్న వారని చదువులేని వారని భేదం లేదు, యవనస్తులని పెద్దవారని భేదం లేదు, అందరినీ రక్షించడానికి యేసు ప్రభువు సమర్థుడని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన మనశ్శాంతినిచ్చేటువంటి దేవుడు. ఆయన హృదయాన్ని ప్రియులారా, మనశ్శాంతిని ఆయన అనుగ్రహించిన హృదయాన్ని దీవించే దేవుడై ఉన్నాడు. ఈ రోజున దీవెనంటే మనం ఏదో సంపాదించుకోవడం, ఏదో కలిగి ఉండడం కాదండి. ఈ రోజున మన హృదయంలో మనశ్శాంతి ఉండటమే ఈ రోజున మనకు ఉండేటువంటి గొప్ప దీవెన. ఆ దీవెన యేసు ప్రభు దగ్గరికి వచ్చి మేము పొందుకోగలిగాం. ఈ రోజు మీ మాటలు చెప్తున్నటువంటి నేను ఒకప్పుడు ప్రియులారా హరికథల్లో, బుర్రకథల్లో, అనేక రకాలైనటువంటి భక్తి కార్యక్రమాల్లో, ఈ భక్తి పూజలలో, నిష్టలో, నియమాల్లో జీవించినటువంటి వాడిని. యేసు ప్రభు అంటే ఇష్టం లేదు, యేసు ప్రభు అంటే ఆయన గురించి మాకు చెప్పొద్దు, ఎందుకంటే యేసు ప్రభు అంటే అంత గొప్ప దేవుడు ఏమీ కాదు ఆయన. ఎందుకంటే ఆయన మూడు మేకులతో సిలువకు కొట్టబడితే ఆయన తను తానే రక్షించుకోలేకపోయాడు, మనల్ని రక్షిస్తాడు ఆయన అని అనుకున్నాను నేను.
అలా అనుకున్నటువంటి నేను యేసు ప్రభువును ద్వేషిస్తూనే వచ్చాను. కానీ ఆశ్చర్యకరంగా ఒక పుస్తకం ప్రియులారా నాకు దొరికింది. ఆ పుస్తకం పేరు ఏంటంటే ఆ కుమారుడు ఎవరు అనే పుస్తకం. ఆ కుమారుడు ఎవరు అనే పుస్తకం ద్వారా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు, మన యొక్క వేద గ్రంథాల్లో ఉన్నటువంటి శ్లోకాలకు అర్థాలు చెప్తూ ఒక అద్భుతమైనటువంటి రీతిలో వివరించారు బండి శ్రీనివాసరావు గారు అనేటువంటి ఒక సద్బ్రాహ్మణుడు. ఆయన చెప్పినటువంటి ఆ విషయాలన్నింటినీ ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఇంతవరకు ద్వేషించిన యేసు ప్రభువే నా పాపాల నుంచి నన్ను రక్షించేవాడు, నాకు పరలోకం ఇచ్చేవాడని. అప్పుడు యేసు ప్రభువుని ప్రియులారా నేను విశ్వసించాను, నా హృదయంలోనికి ఆయన చేర్చుకున్నాను, నేను నా పాపాలను యేసు దగ్గర ఒప్పుకున్నాను. నిజమైన సంతోషం, నిజమైన సమాధానం ఆయన నాకు ఇచ్చాడు. ఈ రోజు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మన పాపాలు క్షమించడానికి అధికారం కలిగిన వాడు, మన పాపాలన్నింటినీ మోసినటువంటి వాడు ఆయన. అందుకనే ఆయన శిలువ మీద వేలాడాడు, అందుకనే ఆయన రక్తం కార్చాడు, అందుకనే ఆయన మరణాన్ని పొందాడు ప్రియులారా. కానీ ఆయన దేవుడు కనుక మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు. ఈ రోజున యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచితే మీరు మీ ఇంటి వారు కూడా రక్షింపబడతారు. ఏ వ్యసనములో నుండైనా ఒకవేళ మీరు బందీలుగా ఉంటే మిమ్మల్ని ఆయన విడిపిస్తాడు. ఏ రోగంతోనైనా ఒకవేళ మీరు బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, నలిగిపోతూ ఉంటే, ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి బిడ్డలు కొంతమందిని అద్భుతంగా దేవుడు స్వస్థపరిచాడు, భయంకరమైన వ్యసనాల నుంచి ఆయన విడిపించాడు. ఈ రోజున నేను ఈ సత్య సువార్తను మీకు అందించడానికి మీకు పరిచయస్తులు మేము, మీ మధ్యలో ఉన్నవారము ఈ మాటలు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాం. 27వ నంబర్లో ప్రతి శుక్రవారం రాత్రి మీ అందరి క్షేమం కోసం ప్రార్థన జరుగుతూ ఉంది. ఒకవేళ మీరు ఇంకా ఏవైనా మీ ప్రార్థన అవసరతలు, మీకున్న బాధలు చెప్పుకుని ప్రార్థనలు ఒకవేళ మీరు కోరుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. ద్వారపూడి హై స్కూల్ ఉంది కదా, హై స్కూల్ ప్రక్కన ఉన్నటువంటి మా యొక్క మందిరాన్ని కూడా మీరు దర్శించండి. ప్రియులారా, హై స్కూల్ ప్రక్కన ఉన్నటువంటి మందిరం మీకు అందరికీ పరిచయస్తులు మేము. మేమెవరం కూడా మీకు తెలియని వారు మేము కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసు ప్రభువును నేను వెతకలేదు, కానీ ఆయన నన్ను వెతికి రక్షించుకున్నాడు. ఈ గొప్ప శాంతి, సమాధానం, సంతోషం మీకు కావాలి అనంటే ఒక్క నిమిషం మీరు కళ్ళు మూసుకుని, యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు, నా జీవితంలోకి రా ప్రభువా అని ఒక చిన్న ప్రార్థన మీరు చేసుకోగలిగితే నిజంగా ఈ సంతోషాన్ని, సమాధానాన్ని నేను మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న మీరందరూ మాత్రమే కాదు, మీరందరూ అనుభవించగలుగుతారు. ఇది గొప్ప భాగ్యం అండి ప్రియులారా. ఈ గొప్ప భాగ్యాన్ని మీరు పొందగలిగితే మీ జీవితం ధన్యం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మీకు మనశ్శాంతి అనుగ్రహించునుగాక. ఆమేన్.
రండి, వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. రండి, వచ్చి చూడండి, యేసయ్యనండి. ఏ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి. శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి.
రండి, దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి. రండి, వినరా రండి. నీలో యేసన్న లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో యేసన్న లేకున్నా నీకున్నదంతా సున్నా. మేడున్నా మెత్తున్నా, పెద్ద గడ్డ మీద నీవున్నా, నీలో యేసన్న లేకున్నా నీకున్నదంతా సున్నా.
సాక్ష్యమనగా గనిన వినిన సంగతులను తెలుపుటై సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెనంచు సాక్ష్యమిచ్చెదా.
సత్యము నేనే, జీవమును నేనే, మార్గము నేనే, నేనే.
మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా.
నీవే కావాలి ప్రభువుకు, నీవే చేరాలి ప్రభువును. నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది.
పూలాంటి నీ జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటి నీ జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా.
దానముతో నింపునుగాక, నిండైనటువంటి నిత్య జీవాన్ని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకుందాం. ఇంతవరకు సువార్తను ప్రకటించడానికి ప్రభువు మనల్ని బలపరిచారు. మనం చెప్పింది కల్పితం కాదు. దీవించండి నాయన. నీ కృప చొప్పున మా ప్రభు మా అందరి ఆశ ఈ ప్రాంతం రక్షించబడాలి, ఈ దేశం రక్షించబడాలి, ఈ ప్రజలు మా తండ్రి నీ మహిమను, నీ ప్రేమను, నీ శక్తిని తెలుసుకోగలగాలి. ఇదిగో మా దేశంలో మా ప్రభు అంధకారం నుంచి విడిపించండి నాయన. నీ కృప చొప్పున మా తండ్రి మమ్మల్ని ఎలా దర్శించావో నాయన, ఇక్కడ ఉన్నటువంటి ఇంకా నీ నామము ఎరుగని వారు, నీ శక్తి తెలియని వారు ప్రభు, ఇంకా నీ ప్రేమ తెలియక అపోహలతోనూ అపార్థాలతోనూ నీకు దూరంగా ఉన్న వారిని మీరు దర్శించండి ప్రభు. నన్ను వెదకని వారికి నేను దొరికి తినన్నారు నాయన. అయ్యా మీరే నైనా మాకు దొరికారు ప్రభు. మేము నైనా మా తండ్రి నీ కృప ద్వారా రక్షించబడ్డాము, మా పాపముల నుంచి విడిపించబడ్డాం, వ్యసనాల నుంచి విడిపించబడ్డాం, రోగముల నుంచి విడిపించబడ్డాం. మా బ్రతుకులో ప్రభు ఎటు తోచని పరిస్థితులలో మా తండ్రి నీ గొప్ప ప్రేమ చేత మమ్మల్ని బ్రతికించినందుకు స్తోత్రాలయ్యా. ఈ సమయమందు నాయన ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. భయంకరమైనటువంటి పాపముల నుండి విడుదల పరచండి నాయన. నైనా మీ కృపను బట్టి మీ దయను బట్టి ఇక్కడ ఉన్న యవనస్తులను బాగు చేయండి ప్రభు. చేసిన ప్రతి ప్రార్థన ఫలింప చేయండి యేసు ప్రభు నామములో. నైనా ఇప్పుడు మరలా మా గృహాలకు మేము వెళ్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి ఈ వారమందు ఉన్నటువంటి ప్రతి ప్రార్థనలో ప్రతి కూడికలో మాతో ఉండి నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా, పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని సహవాసము ఈ దినము జరిగినటువంటి ఈ సువార్త యాత్రకు ఫలితాన్ని అనుగ్రహించును గాక. మనందరికీ తోడ ఇంకను బలపరిచి నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలు. మరి ఎస్తేరు ప్రేయర్ గ్రూప్ చక్కగా ప్రార్థన చేశారు ఇంతవరకు. అలాగే డానియల్ ప్రేయర్ గ్రూప్ వాళ్ళు ప్రార్థన చేశారు. మళ్ళీ ఈ రాత్రి ఎందుకు ఇప్పుడు ముగిస్తున్నానంటే, మళ్ళా ఈ రాత్రి మనం ఫోన్ కాన్ఫరెన్స్ లో ప్రార్థనలో ఏకీభవిస్తాం. రానున్న రారాజుకు యేసు రాజుగా వచ్చుచున్నాడు. లోకమంతా తెలుసుకున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు. లోకమంతా తెలుసు.
లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమించినటువంటి దేవుడు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అనుగ్రహించారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన రక్తాన్ని చిందించి మన పాపముల నుండి ఆయన పవిత్రులనుగా చేశారు. ప్రియులారా, మరణం తరువాత నీ గమ్యం ఏంటో ఇక్కడే నిర్ణయించుకోవాలి. పాపం వలన వచ్చే జీతం ఏంటంటే మరణం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం, పరలోకానికి మార్గం యేసయ్య. మద్యపానం ప్రాణానికి హానికరం. దయచేసి దాన్ని విడిచిపెట్టండి. మీ కుటుంబాలను మీరు మిమ్మల్ని కాపాడుకోండి. దేవుడు మీ అందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.